ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి రెండున్నర సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ నూతన సంవత్సర ఆరంభంలో ఈ మేజర్ గ్రహాల సంచారం ఎలా ఉన్నది అని చూసినట్లయితే కనుక మేషరాశిలో గురుభగవాని సంచారం సాగుతున్నది. ఈయన మే ఒకటవ తేదీ నుండి వృషభ రాశిలో సంచారం ప్రారంభిస్తాడు. ఇక రాహు మీనరాశిలో, కేతువు కన్యారాశిలో కొనసాగుతున్నారు. శని భగవానుడు కూడా కుంభరాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఇలాంటి గ్రహస్థితి మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నది చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి గురువు జన్మంలో సంచారం సాగిస్తున్నాడు. జన్మంలో గోచారపరంగా గురువు శుభ ఫలితాలు ఇవ్వకున్నా శుభకరమైన గురువు దృష్టితో పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని ప్రభావితం చేస్తున్నాడు. సంతానం కావాలి అనుకున్న వారి ప్రయత్నాలు ఫలించడము, సంతానం ఉన్నవారికి వారి సంతానము విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు.
ఈ రాశివారు ఏ వ్యవహారాన్నైనా మంచిగా ఆలోచించి చక్క నిర్ణయం తీసుకుంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. చేసే పనుల్లో అదృష్టము కలిసి వస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. ఆధ్యాత్మిక భావన ఉంటుంది. దూర ప్రయాణాలు లాభకరంగా ఉంటాయి. ఇక మే ఒకటవ తారీఖు నుండి ద్వితీయ స్థానంలో ఈ రాశి వారికి గురుగ్రహ సంచారం మంచి అనుకూల యోగాలను ఇస్తున్నది. ధన, విద్య, కుటుంబ, వాహన, వాక్, గృహకారకుడైనటువంటి గురువుగారు ద్వితీయ స్థానంలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాశి వారికి ఇచ్చే ఫలితాలు ఏమిటో చూసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మంచి మాట తీరుతో ఇతరులను ఆకట్టుకుంటారు. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. శుభకార్యాలు చేస్తారు. పిల్లల పెళ్ళిళ్ళు చేయాలనుకుంటే చేయగలుగుతారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటుంది. అయితే బయటి గొడవలు ఇంట్లోకి తీసుకుని వచ్చి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మీరు గొడవలు పడవద్దు. ఇక ఈ రాశి వారికి శనిగ్రహ సంచారం ఇచ్చే ఫలితాలు చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి ఏకాదశ స్థానంలో కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో శని భగవాని సంచారం సాగుతున్నది. చేపట్టిన పనుల్లో పురోగతి ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహం కుదురుతుంది. ఇక రాహు భగవానుడు ఇచ్చే ఫలితాలు చూస్తే గనక అధిక వ్యయము, విదేశీ ప్రయాణాలు రాహు భగవానుడు ఈ రాశి వారికి ఇవ్వబోతున్నాడు. ఎవరైనా గనక దూర ప్రదేశాలకు ప్రయాణం చేయాలి అనుకుంటే అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటే వెళ్ళగలుగుతారు. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహ యోగం కల్పిస్తాడు రాహువు. ఆకస్మిక ధనలాభము, గృహ నిర్మాణం చేపట్టే అవకాశాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కల్పిస్తాడు. ఏ పనైనా ఒకటికి రెండుసార్లు ఆలోచించి వ్యవహారాలు జాగ్రత్తగా నిర్వహిస్తారు. ఆచితూచి ప్రతి పని చేస్తారు. కొత్తగా వ్యాపారం చేయాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ప్రారంభించిన వ్యాపారము లాభాల దిశగా సక్సెస్ఫుల్గా దూసుకుపోతుంది. ఇల్లు, భూములు వంటి స్థిరాస్తులు సంపాదిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల శత్రునాశనం జరుగుతుంది. బయటి శత్రువులతో పాటు అంతఃశత్రువులైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను కూడా ఈ కేతువు అదుపులో ఉంచుతాడు. రోగముల నుండి, రుణముల నుండి విముక్తి కలుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారపరంగా అనుకూలత ఉంటుంది. స్థిరమైన లాభాలుంటాయి. రాహు వల్ల ధన వ్యయం అయితే ఉంటుంది అనుకున్నాం కదా, అయితే దానికి బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆ ఖర్చు అనేది శుభవ్యయంగా ఉంటుంది. పిల్లల పెళ్ళిళ్ళు చేయడానికో, పిల్లల్ని చదివించడానికో, ఇల్లు కోసమో, ఆరోగ్యపరంగానో, స్థిరాస్తుల పెంపుదల కోసమో ఇలాంటి అవసరాలకు ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి ఇవి తప్పనిసరిగా పెట్టవలసిన ఖర్చులే. ఇవి అనవసరమైన ఖర్చులు కావు. కాబట్టి బాధపడవలసినటువంటి పని లేదు. స్త్రీలకు కూడా ఈ సంవత్సరము అనుకూలంగా ఉన్నది. డబ్బు సంపాదించాలి, మా కాళ్ళ మీద మేము నిలబడాలి అని ప్రయత్నాలు చేసేవారి ప్రయత్నాలు ఫలిస్తాయి, సంపాదన పరులవుతారు. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ, ఆసక్తి పెరుగుతుంది. విదేశాలకు ఉన్నత విద్య కోసం వెళ్ళగలుగుతారు. అయితే మరిన్ని మంచి ఫలితాల కోసం విద్యార్థులు ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయండి లేదా వినండి. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ సంవత్సరము గత సంవత్సరం కన్నా మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఇన్ని రోజులు జన్మంలో రాహు, సప్తమంలో కేతు సంచారం వల్ల పడిన ఇబ్బందులు ముగిశాయి. ఇక గురువు ద్వితీయంలోకి మారగానే మరిన్ని మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ రాశివారు రాహుగ్రహ శాంతి కోసము దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో కొలవాలి. రాహుకాల దీపారాధన, దుర్గాదేవి స్తోత్ర పారాయణ, లలితాదేవి స్తోత్ర పారాయణ చేయడము లేదా వినడము మంచిది. అమ్మవారి గుడిలో రాహుకాల దీపారాధన చేయండి, శుభ ఫలితాలను పొందుతారు. ఎవరైనా మీ జన్మలగ్నము, నడుస్తున్న దశ మొదలైన వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీ జన్మ సమయము, తేదీ, ప్రదేశము కామెంట్ చేయండి, తెలియజేస్తాను. ఈ రాశివారు కొత్త సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.